Hello friends, welcome to Tasty and Simple Cooks. ఈరోజు మనం సాబుదానాతో ఒక కొత్త రకమైన స్వీట్ రెసిపీ ఎలా తయారు చేయాలో చూద్దాం. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు, అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఒక కప్పు సాబుదానా తీసుకుని ఇలా మిక్సీ వేసుకుని పొడి చేసుకోవాలి. పొడి చేసుకున్నటువంటి ఈ పిండిని ఒకసారి జల్లించుకుని టూ కప్స్ వాటర్ యాడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు సాబుదానా తీసుకున్నాం కదా, ఒక కప్పు షుగర్ తీసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకుని షుగర్ అంతా కరిగిపోయాక మనం పక్కన వాటర్ పెట్టి కలుపుకున్నటువంటి సాబుదానా పిండిని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఫుడ్ కలర్ కోసం బీట్రూట్ జ్యూస్ని నేను యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా ఇలా కలుపుకోవాలి. మధ్య మధ్యలో కొద్దిగా నెయ్యి వేసుకుంటూ కూడా కలుపుకుంటూ ఉండాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఇలా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి జీడిపప్పు పలుకులు వేసుకొని కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. రెడీ అయిపోయిందండి. పది నిమిషాల్లో రెడీ చేసుకునే సాబుదానా స్వీట్ చాలా బాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని కొద్దిగా నెయ్యి రాసుకొని ఇందులోకి సర్వ్ చేసుకోవాలి. చల్లారాక తీసుకున్నా బాగుంటుంది, కూల్గా తినాలనుకునే వాళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్నా బాగుంటుంది. ఫైనల్గా కొద్దిగా పిస్తా మరియు బాదం పప్పు పలుకులు కూడా వేశాను. తప్పకుండా ట్రై చేయండి. Thank you.